TANA ఎన్నికలు విడుదల. ఎట్టకేలకు ప్రెసిడెంట్ ఎలెక్ట్గా నరేన్ కొడాలి మెజారిటీతో గెలిచినట్టుగా అనౌన్స్మెంట్. ఓటర్ గ్రిటీ సంస్థ ద్వారా ఎన్నికలన్నీ కూడా ఆన్లైన్లో జరిగాయి. మొట్టమొదటిసారి ఈమెయిల్తో పాటు పోస్టల్ కోడ్ ద్వారా ఈ ఎలక్షన్స్ జరగడం జరిగింది. ముఖ్యంగా కోడ్ ద్వారా ఆన్లైన్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. దాదాపు 35,000 మంది ఓటర్లు తానా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు. ఈ ఆన్లైన్ ఫలితాలని ఎప్పటికప్పుడు TV9 కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తూ ఎలక్షన్స్ దగ్గర నుండి అన్నింటినీ ఇన్ఫార్మ్ చేస్తూ ఉంది. ప్రస్తుతం అక్కడ మనకి లైవ్లో ఒకసారి మనం చూద్దాం. అక్కడ అనౌన్స్ చేస్తున్నవన్నీ కూడా ఆన్లైన్లో చేస్తున్నారు. ఎందుకంటే టెక్నికల్గా ఆన్లైన్లోకి మొట్టమొదటిసారి వాళ్ళు ఎలక్షన్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్న పరిస్థితి. థర్డ్ పార్టీ కంపెనీకి ఈ రిజల్ట్స్ అనౌన్స్మెంట్ చేసే అవకాశాన్ని ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా మనకి నరేన్ కొడాలి ప్యానల్ ఎవరైతే అత్యధికంగా ఇప్పుడు మెజారిటీతో గెలిచారో ఆ ప్యానెల్లో దాదాపు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ముగ్గురున్నారు. శ్రీనివాస్ లావు, రవి పొట్లూరి, మల్లికార్జున్ వేమన, ఈ ముగ్గురు కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఉన్నారు. 2023, 2027 వరకు కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా వీళ్ళు పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కమిటీలో రాజా కస్తూరి సెక్రటరీగా, భరత్ మాదినేని ట్రెజరర్గా, వెంకట్ కోగంటి జాయింట్ సెక్రటరీగా, సునీల్ పాంట్రా జాయింట్ ట్రెజరర్గా, లోకేష్ కొండల కమ్యూనిటీ సర్వీస్ కోఆర్డినేటర్గా పోటీ చేశారు. వీళ్లతో పాటు కల్చరల్ సర్వీస్ కోఆర్డినేటర్గా డాక్టర్ ఉమా, అదేవిధంగా ఉమెన్ సర్వీసెస్ కోఆర్డినేటర్గా సోహిని, కౌన్సిలర్ అట్ లార్జ్గా సతీష్ కొమన, ఠాగూర్ మల్లినేని ఇంటర్నేషనల్ మీడియా కోఆర్డినేటర్గా పోటీ చేయడం జరిగింది. వీళ్లతో పాటు నాగా పంచమూర్తి కూడా స్పోర్ట్స్ అండ్ స్పోర్ట్స్ కోఆర్డినేటర్గా తానా ఎలక్షన్స్లో పోటీ చేశారు. ఇటువైపు చూస్తే సతీష్ వేమూరికి జైచెల్లా లాంటి సీనియర్ ఇంతకుముందు పాస్ట్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో తానాలో వీళ్ళు సపోర్ట్ చేసిన ప్యానెల్ను ఒకసారి మనం చూస్తే సతీష్ వేమూరి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా, అంటే ప్రెసిడెంట్ ఎలెక్ట్గా రాబోయే 2 సంవత్సరాల తర్వాత ప్రస్తుతం మనకి నిరంజన్ శృంగవరపు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈయన తర్వాత ఎవరు అనే ఎలక్షన్లో సతీష్ వేమూరి ప్యానెల్లో మనకి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా వెంకటరమణ యార్లగడ్డ, శిరీష తునుగుంట్ల, శ్రీనివాస్ ఉయ్యూరు ఈ ముగ్గురు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కమిటీ కింద అశోక్ బాబు కొల్లా, మురళీ తాళ్ళూరి, వంశీ వాసిరెడ్డి, శశాంక్ యార్లగడ్డ, రజనీ ఆకుర్తి, రజనీకాంత్ కాకర్ల, మాధురి ఏలూరి, ప్రదీప్ గడ్డం, శ్రీధర్ కుమార్, అదేవిధంగా శ్రీరామ్ అలోకం స్పోర్ట్స్ కోఆర్డినేటర్గా శ్రీరామ్ అలోకం పోటీ చేస్తారు. ఫౌండేషన్ ట్రస్టీస్ కింద రవి సామినేని, సత్యనారాయణ మన్నే, సుమంత్ రామిశెట్టి, నాగరాజు, రవికిరణ్ మువ్వా వీళ్ళు ఫౌండేషన్ ట్రస్టీస్గా పోటీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా గతంలో మనకి ఎప్పుడూ లేని విధంగా ఈసారి తానా ఎలక్షన్స్ అమెరికాలో ఒక హిస్టరీ క్రియేట్ చేసినట్టుగానే చూడాలి. ఎందుకంటే కోర్టు మెట్లు ఎక్కడం దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా మనకి ఈ ఎలక్షన్స్ ఒక విధంగా ఒక బజ్ క్రియేట్ చేసిందని అనుకోవాలి. అదే కాకుండా చాలామంది రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్ ఎవరైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా క్యాండిడేట్స్ని సపోర్ట్ చేస్తూ ప్రచారాలకు వెళ్ళడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి సపోర్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగింది. ఒకసారి ఓట్లు ఎవరెవరికి ఎన్ని వచ్చాయో చూద్దాం. కొడాలి నరేన్కు, అదేవిధంగా లావు శ్రీనివాస్కి దాదాపు 12,695 ఓట్లు వచ్చాయి. రవి పొట్లూరికి 13,044 ఓట్లు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కాంపిటీషన్లో రవి పొట్లూరికి రావడం జరిగింది. వెలువడుతున్న ఫలితాలను కనుక మనం చూస్తే వన్ సైడెడ్గా డాక్టర్ నరేన్ కొడాలి ప్యానలే ఇవన్నీ కూడా కైవసం చేసుకుంటున్నట్టుగా మనకి క్లియర్గా కనిపిస్తుంది. చెల్లుబాటు అయిన ఓట్లు మొత్తం దాదాపు 23,700 ఓట్లు. ఇందులో నరేన్ కొడాలికి 13,225 ఓట్లు ప్రెసిడెంట్ ఎలక్ట్గా, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా రావడం జరిగింది. లావు శ్రీనివాసరావుకి మాత్రం 12,635 ఓట్లు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కోటాలో రావడం జరిగింది. రవి పొట్లూరికి అత్యధికంగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దాంట్లో దాదాపు 13,225 ఓట్లు నమోదైనట్టుగా మనకు తెలుస్తుంది. మరోవైపు ఇంకా జూమ్ సెషన్ కొనసాగుతుంది. అంటే వివిధ ప్రాంతాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ ఎలక్షన్స్లో రిజల్ట్స్ కోసం చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే అత్యధికంగా ఓట్లు పోలైన ఎలక్షన్ కింద ఈ ఎలక్షన్ మనం చూడొచ్చు. ఎన్నెన్నో కన్ఫ్యూజన్స్తో, కోర్టు డెసిషన్స్తో, తానా కన్వెన్షన్ జరుగుతున్న టైంలో కూడా ఎలక్షన్స్కి సంబంధించి వీలైనంత వరకు ఎలక్షన్కి వెళ్లకుండా అందరినీ కలిపి ఒక ప్యానెల్ కింద క్రియేట్ చేసి రాబోయే రోజుల్లో పనిచేయాలని చెప్పి నిర్ణయించినప్పటికి కూడా కోర్టు నుండి వెలువడిన ఏదైతే జడ్జిమెంట్ ఉందో దాన్ని బేస్ చేసుకొని ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం, ఎలక్షన్స్ కూడా ఎక్కువ రోజులు లేకుండా ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ మనం ఈ మధ్యకాలంలో గమనించాం.